ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ హీరోయిన్ చిన్ననాటి ఫోటోలు తెగ వైరల్ అవుతున్నాయి. చిన్నప్పుడే అవార్డులు అందుకున్న ఈ అందాల భామ ఇప్పుడు వరుసగా సినిమాల ఆఫర్లు అందుకుంటుంది. తెలుగులో ఇప్పుడు నెమ్మదిగా ఫాలోయింగ్ పెంచుకుంటున్న ఈ భామ మరెవరో కాదు, నభా నటేష్. తొలి పరిచయం నన్ను దోచుకుందువటే సినిమా ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ తరువాత వరుస సినిమాలతో అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే వరుసగా సినిమాలు చేసినా పెద్దగా సక్సెస్ మాత్రం అందుకోలేకపోయింది. అంతేకాకుండా పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన ఇస్మార్ట్ శంకర్ సినిమాలో మంచి హిట్ కొట్టింది. ఆ సినిమా బ్లాక్ బస్టర్ అయినా ఆ తరువాత ఆమె చేసిన సినిమాలు పెద్దగా ఆడలేదు. కెరియర్ బాగున్న టైంలోనే ఆమె ఒక ప్రమాదానికి గురి అయింది. దాంతో కొంతకాలం సినిమాలకు బ్రేక్ ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ సినిమాలోకి రీ ఎంట్రీ ఇస్తూ ఫ్యాన్స్ను అలరిస్తుంది. ఇటీవల డార్లింగ్ అనే మూవీలో ప్రేక్షకుల ముందుకొచ్చింది. కానీ ఆ సినిమా పెద్దగా సక్సెస్ ఆగలేదు. ప్రస్తుతం నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా నటిస్తున్న స్వయంభూ సినిమాలో హీరోయిన్గా నటిస్తుంది. అదే సమయంలో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ ప్రతిరోజు ఏదో ఒక కొత్త పోస్ట్ నెట్టింట దుమ్ము రేపుతుంది. ఇక తాజాగా చీరకట్టులో కనిపించి ఫోటోలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి.